నన్ను అడుగుతున్నారు, ఏందే బాబు రోజు కేటీఆర్ మీదనే వీడియోలు చేస్తున్నావు, కేటీఆర్ గురించి వీడియోలు చేస్తున్నావు, కేటీఆర్కు సంబంధించిన అంశాలే వీడియోలు చేస్తున్నావు అంటే, మరి నిజానికి ఆయనే ఇప్పుడు పాపులర్ ఫిగర్. తెలంగాణలో పాపులర్ ఫిగర్ ఎవరు? కేటీఆర్. ఎవరైనా కేటీఆర్ గురించి మాట్లాడుతున్నారు, లేదా కేటీఆర్ ఏం మాట్లాడాడో దానిపైన మళ్ళీ రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు అచ్చంపేట సభకు వెళ్ళాడు ఆయన. అచ్చంపేటలో జనగర్జన పేరిట ఒక సభను నిర్వహించారు. ఈ సభ ఉద్దేశం ఏమిటి అంటే, అచ్చంపేటలో ఎమ్మెల్యేగా పనిచేసిన, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా పనిచేసిన గువ్వల బాలరాజు ఆ పార్టీ నుంచి బీజేపీలో చేరాడు. దాంతో వీళ్ళు కంగారు పడిపోయి అచ్చంపేటలో మళ్ళీ పార్టీని నిలబెట్టుకోవాలి, పార్టీని దాన్ని అక్కడ నిలదొక్కునేలా చేయాలి అనే కాన్సెప్ట్తో ఒక సభను నిర్వహించారు. దాని పేరు జనగర్జన సభ. ఇది బాగానే ఉంది, అది ఎవరు కాదనడానికి లేదు. కానీ కేటీఆర్ ఇక్కడ ఓపెన్ అయ్యాడు. అంటే ఒక విషయం తనకు తెలుసో తెలియకో, అమాయకత్వమో, అవగాహన రాహిత్యమో, మరొకటో మనకు తెలియదు, అహంకారమో మనకు అంతకంటే తెలియదు. అది ఏమన్నాడంటే, kcr ఎవరికి బొట్టు పెట్టి పంపిస్తే, ఎవరిని ఎవరికి బొట్టు పెట్టి పంపిస్తే అతను ఎమ్మెల్యే. ఇక్కడ అంటే వేరే ఎవరికి విలువ లేదు. మనుషులు, లేకపోతే రాజకీయ నాయకులు, లేకపోతే వాళ్ళ క్యాండిడేచరు, లేకపోతే వాళ్ళకున్న సత్తా, వాళ్ళకున్న బలం, వాళ్ళకున్న పలుకుబడి, వాళ్ళకున్న ప్రాబల్యం, లేకుంటే వాళ్ళకున్న ప్రజాదరణ, ఇవేవి సమస్య కాదు, ఇవేవి లెక్కలోకి రావు. kcr బొట్టు పెట్టాలి అంటే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన గువ్వల బాలరాజు గురించి మాట్లాడుతూ, ఎహే ఆయన ఎవరో పోయాడా బాబు, పోతే పోనీ, పెద్ద పెద్ద సమస్య కాదు అని ఆ కాంటెక్స్ట్లో మాట్లాడుతూ, అచ్చంపేటలోనట ఆయన kcr బొట్టు పెట్టి ఎవరిని పంపిస్తే వాళ్ళు గెలుస్తారట, అంతే, ఎవరైనా సరే. అంటే గతంలో ఒక కొంత మామూలుగా చాలా సందర్భాల్లో అవహేళనగా మాట్లాడుతుంటారు కొంతమంది, ఇది ఏ కుక్కను పెట్టి గెలిపిస్తాడు పోయి, లేకుంటే ఇంకేదో పెట్టి గెలిపిస్తాడు, ఆయన బొమ్మ చాలు, kcr బొమ్మ పెడితే చాలు పోయి గెలిచి వచ్చేస్తాడు అంతేగా, మధ్యలో ఇంకా అసలు వేరే పార్టీలు గిట్టీలు ఏం లేవు అని చాలా సందర్భాల్లో అటువంటి వ్యాఖ్యానాలు వింటూ వస్తుంటాం వస్తుంటాం మనం. ఇప్పుడు కేటీఆర్ కూడా ఒక పెద్ద చర్చకు ఆయన అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు మరి దీనిపైన మాట్లాడొద్దంటే ఎట్లా? ఇప్పుడు కేటీఆర్ గురించి మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు? కేటీఆర్ ఒక్కడే దొరికిండా, ఇంకొకటి దొరకలేదా అంటే, మరి కేటీఆర్ మరి పెద్ద చర్చకు ఆయన అవకాశం ఇచ్చిండు, మనందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చిండు, ఆయన మనందరం చర్చించుకునే అవకాశం ఇచ్చిండు. అంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, లేకుంటే రాజరికంలో ఉన్నామా, లేక ఇంకెక్కడైనా ఉన్నామా, రాతియుగంలో ఉన్నామా? kcr బొట్టు పెట్టడం ఏమిటి, పంపడం ఏమిటి, అతను గెలిచి రావడం ఏంటి, ఎట్లా జరుగుతుంది అసలు ఇది? ఎవరా మనిషి? అతనికి ప్రజలకు సంబంధం అవసరం లేదా? kcr బొట్టు పెడితే సరిపోతుందా? అంటే అతను పరిపూర్ణ మనిషిగా అక్కడ ప్రజల్లోకి వెళ్ళి వెళ్తే ప్రజలు గంపగుత్తగా ఓట్లు వేసి గెలిపించి పంపిస్తారని కేటీఆర్ ఎట్లా అనుకుంటున్నాడో మనకు తెలియదు. మరి అంత చదువుకొని వచ్చాడు అంటున్నారు, అమెరికాలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేశాడని చెప్తున్నారు, మరి ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నాడో తెలియదు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి, మనం విశ్లేష మనం విశ్లేషించాలి ఏంటంటే, kcr ఎవరికి బొట్టు పెట్టి పంపితే అతనే ఎమ్మెల్యే అన్నప్పుడు నిజంగానే పార్టీ నిర్మాణము, పార్టీ కన్స్ట్ర పార్టీ స్ట్రక్చరు అంటే జిల్లా కమిటీలు, గ్రామ కమిటీలు, పోలింగ్ బూత్ కమిటీలు, లేకుంటే ఇంకేదో ఈ కమిటీలు, ఇవి ఏమి అవసరం లేదు. బహుశా బీఆర్ఎస్ పార్టీలో అవి ఉన్నాయని కాదు కానీ చెప్తున్నాను, మామూలుగా బీఆర్ఎస్ పార్టీకి అటువంటిది ఏమి అవసరం లేదు. K C R and candidate, either M L A candidate or M P candidate or రేపు పొద్దున M P T C candidate or Z P T C candidate, Z P T C కైనా అంతే, బొట్టు పెట్టి పంపిస్తాడు, వాడు గెలిచి వస్తాడు. ఇంకా దీంట్లో వేరే రకమైన డిస్కషన్ లేదు అకార్డింగ్ టు కేటీఆర్. అండ్ ఇది అంటే ఈ ఈ ఈ వ్యాఖ్య వెనుక మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, ఎవరైనా సరే kcr, కేటీఆర్, kcr కుటుంబ సభ్యుల కాళ్ళ దగ్గర పడి ఉండవలసిందే. ఎవరు? ఆ ఎమ్మెల్యే, అంతే కదా. బొట్టు పెట్టి పంపించిన తర్వాత, గెలిచి వచ్చిన తర్వాత ఇంకా అతను ఎక్కడ ఉంటాడు? kcr కాళ్ళ దగ్గర ఉంటాడు. ఇంకా బయట అతను వేరే స్వతంత్రంగా ఉండే అవకాశం లేదు. ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కనుక ఈ అచ్చంపేటలో జనగర్జన సభ పేరుతో జరిగిన సభ ఇది మొత్తం బూమరాగైనట్టుగా కనిపిస్తుంది నాకైతే. అంటే ఆయన మాటల్ని బట్టి కానీ అది కానీ, ఇప్పుడు అసలు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారడమే అది kcr నిర్ణయం. అదేమి ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీలో చర్చించి తర్జన భర్జనలు చేసి దాన్ని డిజైన్ చేసింది కాదు. kcr ఆలోచించాడు, నిర్ణయించాడు, ప్రకటించాడు, అంతే, బీఆర్ఎస్ అయిపోయింది అది. అట్లాగే ఇప్పుడు అచ్చంపేట జనగర్జన సభకు కౌంటర్గా గువ్వల బాలరాజు ఇప్పుడు లేచి నిలబడ్డాడు. చలో భయ్, నువ్వు జనగర్జన పెట్టినావు కదా, నేను సింహగర్జన సభ పెడతా సిరిసిల్లలో, బీజేపీ ఆధ్వర్యంలో సిరిసిల్లలో సింహగర్జన సభ పెడతా, చూద్దాం ఎంతమంది వస్తారో ఏంటో, అసలు ఈ సంగతి ఏంటో చూసుకుంటా. నువ్వు అసలు ఎన్ని వేల కోట్లు దోచుకున్నావో కూడా నా దగ్గర జాతకం ఉందని చెప్తున్నాడు. ఎవరు? గువ్వల బాలరాజు.
కన్వర్షన్ పేరిట, కన్వర్షన్ అంటే లైక్ ఇప్పుడు అగ్రికల్చర్ భూములు అనుకోండి, అవి రెసిడెన్షియల్ జోన్గా మార్చడం, లేకుంటే ఇండస్ట్రీస్ జోన్గా, ఇండస్ట్రీ జోన్లో ఉన్న వాటిని భూముల్ని ఇంకొక రకమైన జోన్లోకి మార్చడానికి, అంటే నివాస యోగ్యమైన జోన్గా మార్చడానికి, ఇట్లా రకరకాల కన్వర్షన్స్ ఏవైతే ఉంటాయో వీటి పేరిట, కన్వర్షన్స్ పేరిట వేల కోట్ల రూపాయల విలువ కలిగిన భూములను మొత్తం కేటీఆర్ తారుమారు చేశాడు, నా దగ్గర వివరాలు ఉన్నాయని చెప్తున్నాడు గువ్వల బాలరాజు. ఓకే, ఈ పర్టికులర్ అంశం పైన అంటే కన్వర్షన్ పేరుతో నువ్వు చేసిన దోపిడీకి నా దగ్గర సమాచారం ఉంది, నువ్వు చర్చకు వస్తావా ఛాలెంజ్ అన్నాడు. ఇది మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు. పోయి పోయి అచ్చంపేటలో సభ పెట్టి గువ్వల బాలరాజుతో ఆయన గోక్కున్నట్టుగా కనిపిస్తుంది. ఎవరిని? గువ్వల బాలరాజుతోటి. అంటే గువ్వల బాలరాజు ఇంకేం చెప్పాడు? కోట్లకు పడగెత్తిన వాళ్ళు తప్పితే సామాన్య ప్రజల్ని ఏ రోజైనా నువ్వు కానీ మీ నాన్న కానీ అంటే మీ కుటుంబం కానీ ఎప్పుడైనా దగ్గరకు రానిచ్చిందని కూడా ప్రశ్నించాడు. కోట్లకు పడగలెత్తిన దోపిడీదారులు, మోసగాళ్ళు, బడా బడా వ్యాపారులకు మినహా సామాన్యులకు మీరు ఎప్పుడైనా దర్శనం ఇచ్చారని కూడా ఆయన ప్రశ్నించాడు. అటువంటి వాళ్ళనే టీఆర్ఎస్లో చేర్చుకున్నారు అని చెప్పాడు. తర్వాత నేను యాభై రోజుల కిందటే పార్టీ మారాను, మరి జనగర్జన సభ పెట్టడానికి ఇంతకాలం పట్టిందని కూడా ఆయన ప్రశ్నించాడు. సరే, ఆయన ఇంకొక ఆరోపణ చేశాడు. మందిని ముంచే అలవాటు కేటీఆర్కు మాత్రమే ఉంది, ఆ స్కిల్ ఆయనకే ఉందని కూడా చెప్పాడు. మందిని ముంచే మోసగాడు కేటీఆర్ అని ఆయన ఆరోపించాడు గువ్వల బాలరాజు. సో గువ్వల బాలరాజు చెప్పినట్టుగా సిరిసిల్లలో సింహగర్జనకు బీజేపీ అనుమతిస్తుందా లేదా, సింహగర్జన జరుగుతుందా లేదా అంటే కేటీఆర్కి వ్యతిరేకంగా జరపాలి అక్కడ. ఇక్కడేమో గువ్వల బాలరాజు పార్టీ ఫిరాయించాడు కనుక తమ పార్టీని అక్కడ మళ్ళీ జీవం పోయడానికి ఏదో సంథింగ్ కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు, కేటీఆర్ చేస్తున్నాడు. అయితే ఇందులో ఈ రకమైన కామెంట్స్ అంటే గువ్వలరాజు గువ్వల బాలరాజు పార్టీ నుంచి వెళ్ళిపోయాడు అని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా ఆరోపణలు కూడా పార్టీ పైన గుప్పించాడు. ఇప్పుడు తాజాగా కూడా జనగర్జన సభ తర్వాత కూడా ఆయన అనేక ఆరోపణలు చేస్తున్నాడు. అవి పక్కన పెడదాం. కానీ కేటీఆర్ చేసిన అంటే నేను ఈ వీడియోలో బిగినింగ్లో చెప్పినట్లుగా kcr ఎవరికి బొట్టు పెట్టి పంపితే వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిచే పరిస్థితి నిజంగానే ఉందా మనం ఆలోచించాలి, మనం విశ్లేషించాలి. ఏ పరిస్థితులు ఉన్నాయి మనకిప్పుడు? రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి గురయ్యారు, రెండు పార్లమెంట్ ఎన్నికల్లో జీరో ఫలితాలను ఫలితాలు వచ్చాయి. మరి ఇప్పుడు కేసీఆర్కు అంత బలం ఉందా? గతంలో ఉన్నంత ఆకర్షణ ఇప్పటికీ ఉందా అనేది మరి మిస్టరీ ఇప్పటికైతే. మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తే తప్ప kcr చరిష్మా ఏంటి, లేకుంటే కేటీఆర్కి ఉన్న నాయకత్వ సామర్థ్యం ఏంటి, ఇవన్నీ మనకు తెలిసే అవకాశం ఉంది. Thank you very much.